తొమ్మిది పాల చుక్కలతో ఈ చిన్న పరిహారం చేస్తే త్రిమూర్తుల అనుగ్రహంతో మీరు కోరుకున్నటువంటి స్త్రీ మిమ్మల్ని క్షణం కూడా వదిలి ఉండలేదు. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య ప్లస్ ఆదివారం రెండు కలిసి వచ్చినటువంటి రోజు. ఇది చాలా అరుదుగా వస్తుంది. ఇది మామూలు అమావాస్య కాదు. ఎవరైనా సరే వశీకరణ ప్రయోగ విధానాలు కానీ ఇతర ప్రయోగాలు ఏది చేయాలన్నా కూడా అమావాస్య ప్లస్ ఆదివారం అనేది చాలా అద్భుతమైనటువంటి రోజు. ప్లస్ అశ్విని నక్షత్రం కూడా కలిసి ఉంది. ఈరోజు ఈ అశ్విని నక్షత్రము, అమావాస్య, ఆదివారం మూడు కలిసి ఉన్నాయి కాబట్టి మిస్ కాకుండా మీరు కోరుకున్నటువంటి స్త్రీ దగ్గర అవ్వాలి అనుకుంటే ఈ యొక్క తొమ్మిది పాల చుక్కలతో ఈ చిన్న పరిహారము చేయండి. ఈ యొక్క వీడియోను చెప్పబోయే ముందు మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా వినండి. చూసిన వెంటనే లైక్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోలో చూస్తున్నటువంటి ఈ యొక్క చెట్టు వటావృక్షం, దీన్ని మర్రి చెట్టు అని కూడా అంటాము. ఈ యొక్క వటావృక్షము మీద త్రిమూర్తులు ఉంటారు కాబట్టి ఈ రోజున ఆ యొక్క పవర్ అనేది హెవీగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటిది మీ మనసులో తలుచుకున్న సంకల్పం నెరవేరుతుంది. కాబట్టి మీరు ప్రేమించినటువంటి స్త్రీ కానీ, పెళ్లి చేసుకున్నటువంటి భార్య కానీ మీతో సఖ్యతగా లేకపోయినా, మిమ్మల్ని దూరం పెట్టినట్టు అనిపించినా, వదిలేసినా తిరిగి తనను సొంతం చేసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క తొమ్మిది పాల చుక్కలను తీసుకొచ్చి మీ యొక్క చేతికి రాసుకుని ఓం క్రోం స్వాహ అనే మంత్రాన్ని నిష్టగా జపించి ఎవరైతే ఆ యొక్క స్త్రీకి అంటిస్తారో, ఆ స్త్రీ బట్టలకు కానీ లేదంటే ఆ స్త్రీకి కానీ స్వయంగా అంటిస్తారో వారికి ఆ యొక్క స్త్రీ జీవితాంతం దగ్గర అవుతుంది. ఈ మర్రిని మందుగా వాడటం మనకి ఎప్పటి నుంచో ఉంది. ఈ బెరడు, లేత ఆకులు, మొగ్గలు, పాలు, పళ్ళు అన్నిటిని కూడా ఆయుర్వేదంలో వాడతాము. ఓం క్రోం స్వాహ అనే మంత్రమును నిష్టగా ముందుగా నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత ఈ యొక్క పాల చుక్కను చేతికి అంటించుకొని మరల ఏడు సార్లు అభిమంత్రించి ఆ యొక్క పాల చుక్కలను స్వయంగా మీరే తనకి ఒంటికి రాసేలాగా పెట్టినా పర్వాలేదు, లేదంటే బట్టల ద్వారా, లేదంటే ఇంకా ఇతర చెప్పుల ద్వారా కూడా దీన్ని అంటించవచ్చు. చాలా అద్భుతంగా ఫలించేటువంటి తంత్రం ఇది. దీనికి నియమ నిష్టలు అనేటివి ఉంటాయి. మాంసాహారం తినొద్దు, మద్యపానం చేయొద్దు, ధూమపానం చేయొద్దు. నిష్టగా స్నానం చేసుకొని ఉతికినటువంటి పొడి దుస్తులను ధరించుకొని మీ మనసులో ఏ దేని గురించి అయితే చేస్తున్నారో ఆ సంకల్పాన్ని బలంగా తలుచుకొని ఇష్టదైవాన్ని నమస్కరించుకొని ఈ యొక్క తంత్రాన్ని చేయాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఈ ముగ్గురిని కూడా తలుచుకొని ఈ యొక్క విధానాన్ని చేయాలి. చాలా చాలా పవర్ఫుల్గా త్రిమూర్తులు ఆ యొక్క వటవృక్షం మీద ఉంటారు కాబట్టి మిస్ చేసుకోకండి. మర్రి చెట్టు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. దీన్ని ఈ యొక్క సమయంలో మాత్రమే చేయండి. ఆ తర్వాత చేసిన ఫలితం ఉండదు.